tadipatri లో మార్కండేయ స్వామి దేవాలయంలో అమావాస్య పూజ చేయడం జరిగింది. అందులో భాగంగా భక్తులకు అల్పాహారంను విందు ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఉప్మా, చట్నీ అల్పాహారంగా ప్రవే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ భక్తులందరూ విచ్చేసి అల్పాహారాన్ని తీసుకొని చే వెళ్ళారు. అందరూ కూడా భక్తులు చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా అల్పాహారం విందు చేయడం జరిగింది. అందరినీ నిదానంగా చూపడం జరిగింది. చూడండి, ఆనందించండి. Anumula Andhra ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇంకా ఎన్నో ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎన్నో వీడియోలు ఉన్నాయి, చూసి ఆనందించండి. ఇది tadipatri లో మార్కండేయ స్వామి దేవాలయంలో అమావాస్య పూజ రోజు అల్పాహార విందును ఏర్పాటు చేశారు. ఈ విందులో అందరు భక్తులందరూ పాల్గొన్నారు. హ్యాపీగా భోంచేశారు, వెళ్ళారు. చూసి ఆనందించండి. బాయ్.